భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ China లో అడుగుపెట్టారు. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ SCO నిర్వహిస్తున్న సమ్మిట్లో పాల్గొనడం కోసం China అధ్యక్షుడు జీ జిన్పింగ్ స్పెషల్ ఇన్విటేషన్ పంపించడంతో దాదాపు 7 ఏళ్ల తర్వాత తొలిసారి China బయలుదేరిన మోదీ Tianjin కు చేరుకున్నారు. మోదీ చివరిసారిగా 2018లో China లో పర్యటించగా 2020 గల్వాన్ ఇష్యూ తర్వాత China పర్యటన ఆయన చేయలేదు. దీంతో ఇన్నేళ్ల తర్వాత తొలిసారి China లో ఓ సమావేశానికి మోదీ హాజరు కాబోతుండటంతో China కూడా మోదీ రాక కోసం స్పెషల్ ఏర్పాట్లు చేసింది. చైనీస్ అఫీషియల్స్ మోదీని రిసీవ్ చేసుకోగా అనేక మంది ప్రవాస భారతీయులు ప్రధానికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కొంతమంది చైనీస్ కళాకారులు భారత సంప్రదాయ నృత్యాలు చేయడంతో పాటు వీణ, తబలా లాంటి సంగీత వాయిద్యాలు వాయించి అలరించారు. ఇదిలా ఉంటే ఈ SCO summit August 31, September 1 2 రోజుల పాటు జరగబోతోంది. ఇందులో ముఖ్యంగా ఆదివారం నాడు China అధ్యక్షుడు జీ జిన్పింగ్తో మోదీ సమావేశం కాబోతుండడం ఈ మొత్తం పర్యటనకే హైలైట్ కాబోతోంది. గల్వాన్ ఘర్షణ నుంచి జిన్పింగ్, మోదీ ఎక్కడా కూడా ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించలేదు. అలాంటిది ఇప్పుడు ఇద్దరు స్పెషల్గా సమావేశం కాబోతుండడం, అందులోనూ India పై అమెరికా 50% టారిఫ్స్ వేసి ఇబ్బంది పెడుతున్న టైంలో ఒక్కటి కావడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సమావేశంలో భారత్ China మధ్య ఆర్థిక సంబంధాలతో పాటు సరిహద్దు వివాదాలని పరిష్కరించుకోవడంపై మోదీ, జిన్పింగ్ చర్చించబోతున్నారు. ఇక జిన్పింగ్తో సమావేశం తర్వాత రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో కూడా ప్రధాని మోదీ ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ఆ తర్వాత మరికొంతమంది దేశాధినేతలను కూడా కలవబోతున్న మోదీ అనేక కీలక అంశాలపై చర్చించబోతున్నారు.